మన పిల్లలు మన సంక్షేమం, మనం వాళ్ళు మనం చల్లగా ఉంటేనే వాళ్ళ పిల్లల భవిష్యత్తుకు మనం అండగా ఉంటామనే విశ్వాసంతో కొంత సెంటిమెంట్ గా రోడ్డు సేఫ్టీ ఈ మాసోత్సవాల్లో పిల్లలందరి భాగస్వామ్యం చేయాలనే ఆలోచనతో కార్యక్రమం చేస్తాను. మొక్కై వంగంది మానే వంగుతారు. చిన్నప్పుడే తిరగకపోతే పెద్దవాడినాక ఓడించాడు వాడు, నేనే పరిస్థితి ఉన్నదా? సెల్ ఫోన్ ఇట్లా పట్టుకొని ఇట్లా చెవిట్లో పోతుంటే బండి పోతుంటుంది. కాబట్టి ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో కొంత అవగాహన కలిగియాలి. మరి నేను అడిగిన మా ట్రాన్స్పోర్ట్ కమిషనర్, మన ట్రాన్స్పోర్ట్ మొత్తం రవాణా శాఖ సిబ్బంది అంతా రాష్ట్రంలో ఎంతమంది ఉంటారు? 1000 మంది ఉంటారు. బండ్లు 1,80,00,000 ఉన్నాయి. ఒక్కొక్క మనిషికి వేస్తే 18,000 బండ్లు వస్తాయి ఒక్క మనిషికి. అలా కానిస్టేబుల్ నుంచి ట్రాన్స్పోర్ట్ కమిషనర్ దాకుంటే మనిషికి 1800 బండ్లు ఎవరు కాపాడాలి? ప్రజల అవగాహన లేనిది, పబ్లిక్ అవేర్నెస్ లేనిది, ప్రజల భాగస్వామ్యం లేనిది ఏ కార్యక్రమమైనా సాధ్యం కాదు. ఇది ఎవరి కోసమో చెప్తున్నటువంటి కాదు ప్రభుత్వం. మన ప్రాణాలతోటి యాక్సిడెంట్లు కోల్పోయినటువంటి వాళ్ళ కుటుంబాలను ఒకసారి చూస్తే వాళ్ళు రోడ్డు మీద పడి అన్నమో రామచంద్ర అని పిల్లలు ఎంత బాధపడతారో చూస్తూ ఉన్నాం. కాబట్టి మనం ఇక్కడ ఆర్టీసీ వాళ్ళు, నేను యాక్చువల్గా బల్లాని కొమరరావు గారు పిలిచింది ఎందుకంటే ఆ పాట ద్వారా మనకు సంబంధించిన సాంస్కృతిక విభాగం ఉన్నప్పుడు ఈ యొక్క రోడ్ సేఫ్టీ యాక్సిడెంట్లకు సంబంధించి ఎదుటి వారు వస్తున్నా మనం ఎట్లా జాగ్రత్తగా నడపాలనేటువంటి మాట, ప్రమాదాలను ఏ విధంగా నివారించుకుని మనం ఇంట్లో రామదాస్ గారు చెప్పినట్టుగా మన తరఫున తప్పిదం లేకుండా, నేను అప్పుడప్పుడు చెప్తాను, ఎవరైనా మనం తప్పు లేకుండా కొంత ఎక్కడైనా పొరపాటు ఉంటే సర్దిద్దుకునే ప్రయత్నం చేయమని కూడా అనేక సందర్భాల్లో మేనేజింగ్ డైరెక్టర్ ద్వారా మీకు సమాచారం అందించారు. ఎక్కడ పొరపాటు జరుగుతుందని కాదు, కానీ మన పొరపాటు లేకుండా ఎవరైనా మనం తప్పు పట్టి ఏదైనా దాడి చేస్తే కఠినంగా చర్యలు తీసుకోవాలనే విధంగా కూడా యాజమాన్యం మీకు మద్దతుగా ఉంది.